సార్. హలో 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 అండి.
హలో సార్,
హలో హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ప్రేమ్ సాగర్ అండి,
ఎక్కడి నుంచి అండి ప్రేమ్ సాగర్ గారు?
నర్సాపేట.
ఏం చేస్తుంటారు మీరు?
మామూలుగా పనికి వెళ్తాను.
ఓకే అండి, మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఓపీ సార్తో పంచుకోండి, సార్ ఉన్నారు.
వందనాలు అయ్యగారు.
వందనాలు ప్రేమ్ సాగర్ గారు, చెప్పండి.
నా నా స్నేహితుడు చాలా సంవత్సరాల నుంచి దేవుని నమ్ముకుంటున్నాడు అయ్యగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళ ఫ్యామిలీ కూడా దేవుణ్ణి అంగీకరించారు. ఒక ముప్పై సంవత్సరాలుగా ప్రభువులోనే ఉన్నారు.
ఉమ్,
వాళ్ళు అన్యులుగా ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడైతే లేరు.
ఉమ్,
అయితే వాళ్ళ ఇంటికాడ ఒక గుడి కడుతున్నారు సీతారాములది.
ఉమ్.
ఆ గుడికి కానుక ఇవ్వండి, మీరు మా గుళ్ళకి రాపోయినా పూజలకు రాపోయినా మాకు ఆ ఇరవై ఏళ్ళు ఇవ్వండి కుటుంబానికి అంటున్నారు అయ్యగారు.
ఇవ్వకూడదు.
యోగ అదే అయ్యగారు, ఆ క్వశ్చనే అడుగుదామని.
ఇస్తే విగ్రహారాధన చేసినట్టు. వాళ్ళ ఇంట్లో ఎవరికైనా గుండెపోటు వచ్చింది, జబ్బు చేసింది, ట్రీట్మెంట్ కావాలి, అమ్మాయి పెళ్లి కావాలి, ఇంకేదన్నా వాళ్ళకు అవసరాలు ఉన్నాయి, మనం ఇవ్వగలిగితే ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా తప్పులేదు.
ఆ, సరే.
సామాజిక అవసరాలు, మానవతా ధర్మంగా మానవ సేవ చేయటానికి మనం ఎన్ని కోట్లు ఇచ్చినా తప్పులేదు.
ఉమ్,
కానీ విగ్రహారాధన తప్పైనప్పుడు దానికి సంబంధించి మనం ఒక రూపాయి ఇచ్చినా మనకు విగ్రహారాధనలో పాలు ఉన్నట్టే.
ఉమ్, ఉమ్.
విగ్రహారాధన చేసిన దోషం న్యాయ తీర్పు దినాన మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
అదే అయ్యగారు, అయ్యగారిని అడిగి నేను చెప్తాను. నన్ను అడిగాడు అయ్యగారు ఆ క్వశ్చన్.
ఉమ్.
అయితే నేను నేను అయ్యగారిని అడిగి నేను చెప్తానని చెప్పాను.
సరే సరే, మీరు చెప్పారు, నన్ను అడిగారు, నేను జవాబు చెప్పాను కదా.
సరే అయ్యగారు.
ఆ, సరే, ఆయనకు చెప్పేసేయండి. ఇది ఆన్లైన్ ఉంటుంది, ఆయనకు వినిపించండి.
సరే, thanks అయ్యగారు.